బ్యూటిఫుల్ రౌండ్ నెక్ ప్యాటర్న్ లాగా ఇచ్చేసారు. అండ్ ప్రతి దాంట్లో సైజ్ గురించి చెప్పాలంటే స్మాల్ నుంచి 4XL వరకు సైజెస్ ఉంటాయి అనమాట. సో ఇది కూడా మీరు చూడొచ్చు, ఇది 2 పీస్ కాదు 3 పీస్ సెట్ లోనే అనమాట. ఇది కూడా ఇది మన కొంచెం ప్లాజో లాగా వచ్చేస్తుంది. అండ్ ఇది మన హిప్ బెల్ట్ అండి. ఇది టోటల్ గా దీని లుక్ అనేది మీరు చూడొచ్చు. హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ నేను మీ కన్నా Ajmera Fashion లో మళ్ళీ మీ దగ్గరికి స్వాగతం. మీకు అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, మన దగ్గర ఏంటంటే ఇక్కడ వచ్చేసి Ajmera Fashion లో ఓన్లీ అండ్ ఓన్లీ 49 రూపీస్ నుంచి కలెక్షన్స్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఏంటి అని అంటున్నారా? సో మన రెగ్యులర్ వ్యూవర్స్కి అయితే అందరికీ తెలుసు, కానీ కొత్తగా మన ఛానల్ని విజిట్ అయ్యారంటే వాళ్ళ కోసం స్పెషల్గా చెప్పాలనుకుంటున్నాను. ఏమండి, మన దగ్గర ఏంటంటే 49 రూపీస్ నుంచి మన దగ్గర కుర్తీస్ కలెక్షన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, మన దగ్గర ఇక్కడ ఏంటంటే కుర్తీసే కలెక్షన్ కాకుండా బ్యూటిఫుల్ మైంది saris collections, kids wear, lehengas collection and readymade blouses, అస్తర్, fall ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఇక్కడ దొరుకుతుంది. అది కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఎక్కువగా మీకు బోర్ చేయకుండా కలెక్షన్ దగ్గర వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను kurti కలెక్షన్ తీసుకొని వచ్చాను. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసింది అండి. చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ మైంది కాన్సెప్ట్ నేను తీసుకొని వచ్చాను. అండ్ ఇలాంటి కలెక్షన్ లో ఏంటంటే బ్యూటిఫుల్ మైంది కాన్సెప్ట్. అండ్ ఇది ఏంటంటే లాంగ్ అనార్కలి ప్యాటర్న్ లాగా ఉంటుందండి. సో ఇలాంటి కాన్సెప్ట్ లో మీరు చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్ మైంది ప్రింటెడ్ కాన్సెప్ట్ లో ఇక్కడ ఇచ్చేసారు. దీనిలో ప్రతి కలెక్షన్ ఏంటంటే ఫ్రెండ్స్, మన దగ్గర సైజ్ గురించి చెప్పాలంటే స్మాల్ సైజ్ నుంచి 4XL వరకు సైజెస్ ఉంటాయి అనమాట. సో నెక్స్ట్ వెరైటీస్ ఏంటంటే ఇది 2-3 పీసెస్ సెట్ అనమాట. దీంట్లో ఏంటంటే దుపట్టా, బాటమ్ అండ్ కుర్తీస్ ఇలాంటి 3 పీసెస్ సెట్ ఉన్నాయన్నమాట. సో ఇది ఇలాంటి కాన్సెప్ట్ లో మీరు చూడొచ్చు. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, చూడొచ్చు. సో ఫ్రెండ్స్, ఈ కుర్తీలో మీరు చూస్తున్నారు కదా, కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో బ్యూటిఫుల్ మైనది ఇక్కడ థ్రెడ్ వర్క్ కాన్సెప్ట్ ఇచ్చేసారు. అండ్ దాంతో పాటు ఇది 3 పీస్ లో దొరుకుతుందండి. ఇది మన బాటమ్ అన్నమాట. బాటమ్ కూడా చూస్తున్నారు కదా. అండ్ విత్ దుపట్టా. దుపట్టా గురించి చెప్పాలంటే చూడొచ్చు, ప్యూర్ షిఫాన్ మటీరియల్ లో దుపట్టా దొరుకుతుంది. చాలా లైట్ వెయిట్ మటీరియల్. అండ్ దాంతో పాటు డబల్ కలర్ లేయర్ షేడింగ్ తో పాటు ఈ దుపట్టా అనేది మీకు ఇక్కడ కనిపిస్తుంది. సో ఇదే కాకుండా ఇంకొకటి వెరైటీ ఉందండి కాటన్ లో. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది. ఇది ప్యూర్ కాటన్ మటీరియల్ లో చూడొచ్చు. ఇది ఆఫీషియల్ ప్యాటర్న్ లాగా ఉంటుంది. సో ఎవరైనా జాబ్ చేసేటోళ్ళు గర్ల్స్, అమ్మాయిలకి ఇలాంటి కలెక్షన్స్ అనేది చాలా కంఫర్టబుల్ అండ్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇది రియల్ మిర్రర్ వర్క్ కాన్సెప్ట్ ఇచ్చేసారు. ప్లస్ ఇది మన బాటమ్ అన్నమాట, సిగరెట్ ప్యాంట్ బాటమ్ వచ్చేస్తుంది. అండ్ దుపట్టా గురించి చెప్పాలంటే ఇది కూడా ప్యూర్ కాటన్ మటీరియల్ లో విత్ సీక్వెన్స్ ప్యాటర్న్ లో 2.5 మీటర్ లెంత్ దుపట్టా చూడొచ్చు. ఇది కూడా ఎంత సాఫ్ట్ మటీరియల్ లో ఉంటుంది. అండ్ ఇదే కాకుండా ఇంకొకటి వెరైటీ గురించి చెప్పాలంటే ఇలాంటి కాన్సెప్ట్ కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి. ఇది కూడా కాటన్ లోనే. సో చూడొచ్చు, బ్యూటిఫుల్ రౌండ్ నెక్ ప్యాటర్న్ లాగా ఇచ్చేసారు. అండ్ ప్రతి దాంట్లో సైజ్ గురించి చెప్పాలంటే స్మాల్ నుంచి 4XL వరకు సైజెస్ ఉంటాయి అనమాట. సో ఇది కూడా మీరు చూడొచ్చు, ఇది 2 పీస్ కాదు 3 పీస్ సెట్ లోనే అనమాట. ఇది కూడా ఇది మన కొంచెం ప్లాజో లాగా వచ్చేస్తుంది. అండ్ ఇది మన హిప్ బెల్ట్ అండి. ఇది టోటల్ గా దీని లుక్ అనేది మీరు చూడొచ్చు.
ఇది దీని హిప్ బెల్ట్ అనమాట. అండ్ అది కాకుండా ఇది మన దుప్పట్టాస్ అనమాట. దుప్పట్టా ఏంటంటే చందేరి కాటన్ లో దుప్పట్టా దొరుకుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు జనరల్ గా చెప్పాలంటే ఎక్కువగా హెవీగా ట్రెండ్ అయ్యేది ఏంటంటే మస్లిన్ ఫ్యాబ్రిక్ లో ఇలాంటి ఆలియా కట్ ప్యాటర్న్ కలెక్షన్. ఇది కూడా కుర్తీస్లో మీరు చూడొచ్చు. ఇది కూడా చాలా ఎక్కువగా ట్రెండ్ నడుస్తుంది ఇప్పుడు సోషల్ మీడియాలో. ఆలియా కట్ ప్యాటర్న్ అంటారు దీన్ని. సో ఇలాంటి కాకుండా ఇలాంటి మీరు హిప్ బెల్ట్ కాడ మీరు చూస్తున్నారు కదా ఇలాంటి డిజైన్, ఇది టోటల్ గా రియల్ మిర్రర్ వర్క్ కాన్సెప్ట్ అండి. అండ్ ఇక్కడ నెక్ కాడ కూడా మీరు చూడొచ్చు, వీ నెక్ ప్యాటర్న్ లో బ్యూటిఫుల్ మైనది రియల్ మిర్రర్ వర్క్ కాన్సెప్ట్ లో ఇచ్చేసారు. దాంతో పాటు ఇది మన దుపట్టా డబల్ లేయర్ షేడింగ్ తో పాటు and with bottom cigarette pant లాగా వచ్చేస్తుంది అనమాట, స్ట్రైట్ ప్యాంట్. సో అలాంటి కాకుండా ఇంకొకటి వెరైటీస్ ఏంటంటే ఇప్పుడు మన దగ్గర రంజాన్ వచ్చేస్తుంది, అందరికీ తెలుసు కదా, ఆల్ ఓవర్ ఇండియా రంజాన్స్ వచ్చేస్తుంది. అండ్ రంజాన్ స్పెషల్స్ కలెక్షన్స్ కూడా మన దగ్గర ఇక్కడ లాంచ్ చేసాం. సో దాంట్లో ఒకటి శాంపుల్ పీస్ నేను తీసుకొని వచ్చాను ఈ కాన్సెప్ట్ లో. చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఇక్కడ ఉంటాయి. అండ్ ఒకవేళ మీకు రంజాన్ స్పెషల్ కలెక్షన్ తీసుకోవాలనుకున్నా కూడా మీరు ఈజీగా ఇక్కడ వచ్చేసి పర్చేసింగ్ చేసుకోవచ్చు. చాలా beautiful hand work, thread work, embroidery concept, digital print లో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ మన దగ్గర ఇక్కడ ఇప్పుడు లాంచ్ చేస్తాం. అండ్ దాంట్లో ఒకటి ఈ కలెక్షన్ నేను తీసుకొని వచ్చాను. దీంట్లో దుపట్టా కూడా చాలా హెవీగా ఉంటుందండి, చూడొచ్చు. ఇది మన దుపట్టా ప్యాటర్న్ లో బ్యూటిఫుల్ మైనది రెడ్ నెటెడ్ కాన్సెప్ట్ లో with yellow colour concept and with ఇలాంటి కాన్సెప్ట్ లో మీరు చూస్తున్నారు కదా గోటాపట్టి కాన్సెప్ట్ లో టోటల్ గా ఇక్కడ లేస్ బార్డర్ హ్యాండ్ లో చేశారు. అండ్ దాంతో కాకుండా మన దగ్గర ఏంటంటే బాటమ్ గురించి చెప్తాను. బాటమ్ అయితే మస్లిన్ ఫ్యాబ్రిక్ లో బాటమ్ వచ్చేసి ఇక్కడ మీకు యాజ్ it is same bottom లో కూడా ఇలాంటి లైనింగ్ వచ్చేస్తుంది. ఇది టోటల్ దీని అవుట్ఫిట్ ఇలా ఉంటుందండి. అది కాకుండా సో మన దగ్గర కాట్ సెట్స్ కూడా ఇక్కడ బ్యూటిఫుల్ మైంది కాట్ సెట్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి చూడొచ్చు. ఇది ఇలాంటి ప్యాటర్న్ లో అండ్ విత్ ఇది బాటమ్ అన్నమాట. ఇది బాటమ్ చూస్తున్నారు కదా, ఇలాంటి ప్లాజో ప్యాటర్న్ లో బాటమ్ వచ్చేస్తుంది అనమాట. దీని లుక్ అనేది ఇలా ఉంటుందండి. అండ్ ఇంకొకటి వెరైటీలు ఏంటంటే ఇంకొకటి వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర కాట్ సెట్ లో. సో ఇది కూడా కాట్ సెట్ లో కొంచెం లాంగెస్ట్ లాగా ఉంటుందండి. మీరు చూస్తున్నారు కదా beautiful concept with foil print లో కాన్సెప్ట్ తో పాటు ఇది మన బాటమ్ అన్నమాట. బాటమ్ కూడా ఇలాంటి కాన్సెప్ట్ లో ఇలా దొరుకుతుంది అనమాట. అండ్ మన దగ్గర ఏంటంటే కాట్ సెట్ లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ లో ఇక్కడ దొరుకుతున్నాయండి. సో మీకు కూడా ఒకవేళ పార్టీ వేర్ కాట్ సెట్ కావాలనుకున్నా కూడా అలాంటి కలెక్షన్స్ కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఇది బాటమ్ గురించి చెప్పాలంటే బాటమ్ కూడా మీరు చూడొచ్చు, ఇలాంటి ప్లాజో లాగా బాటమ్ వచ్చేసిందండి. సో మన దగ్గర ఏంటంటే థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ లో కలెక్షన్స్ ఇక్కడ దొరుకుతాయి. కాట్ సెట్లు అయినా, వన్ పీస్లు అయినా, లేకుంటే 2 పీస్లు, 3 పీస్లు అయినా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ లో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లో డిజైన్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో మీరు కూడా ఒకవేళ ఇలాంటి దాంట్లో kurti దాంట్లో బిజినెస్ చేయాలని అనుకుంటున్నారా, సో ఖచ్చితంగా ఇక్కడ రండి, పర్చేసింగ్ చేయండి, లేకుంటే ఆన్లైన్ ఆర్డర్ పెట్టగలగచ్చు. సో ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కాల్ చేసైనా అన్ని ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, కలెక్షన్ ఎలా నచ్చిందో ఖచ్చితంగా నా కమెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. మనం మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.